నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు Kerala Banana Chipsని ఇంట్లోనే సింపుల్గా కొన్ని మంచి టిప్స్ షేర్ చేస్తూ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇవి తయారు చేసుకోవడం పెద్ద కష్టమేమీ కాదు. ఒక్కసారి చేసుకున్నామంటే వీటిని ఒక నెల రోజుల వరకు కూడా నిల్వ ఉంచుకోవచ్చు. మరి వీటి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా ఒక గిన్నెలోకి నిండుగా నీళ్ళని తీసుకుని ఒక టీ స్పూన్ అంత ఉప్పు, అలానే ఒక పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకుని అంతా కూడా కలిసేలాగా బాగా కలిపేసుకుని ఈ బౌల్ని పక్కకు పెట్టేసుకోండి. ఇక్కడ నేను ఏడు అరటికాయలతో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. యూజువల్గా Kerala Banana Chips నేండ్రన్ అనే బనానాతో తయారు చేస్తారండి. ఇక్కడ మనకి నార్మల్గా దొరికే బనానాస్తోనే ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా అరటికాయల్ని తీసుకుని శుభ్రంగా కడుక్కుని తడి లేకుండా తుడుచుకున్న తర్వాత అటు ఇటు ఉన్న ముచ్చుకులు రెండింటిని కూడా కట్ చేసుకుని చూపిస్తున్న విధంగా బనానాని ఇలా నాటు పెట్టేసుకోండి. నాటు పెట్టుకున్న తర్వాత అరటిపండుకి ఎలా అయితే మనం తొక్కని తీసేస్తామో అదేవిధంగా ఈ అరటికాయకి తొక్కను మొత్తం అంతా కూడా రిమూవ్ చేసుకోవాలి అండి. ఈ విధంగా చూపిస్తున్నట్టు నాటు పెట్టుకుంటే మనకి ఈజీగానే వచ్చేస్తుంది. ఈ విధంగా తొక్కంతా కూడా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ అరటికాయని మనం ముందుగా ఉప్పు పసుపు వేసుకున్న నీళ్ళలోకి ఇది వేసేసుకోండి. ఇదే విధంగా అరటికాయలన్నిటిని కూడా తీసుకుని నాట్లు పెట్టేసుకుని ఆ నీళ్ళలోకి వేసేసుకోండి. ఇదే విధంగా అన్నిటిని కూడా రెడీ చేసుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కకు పెట్టుకుని మరొక బౌల్లోకి పావు కప్ అంత నీళ్ళు, ఒక టీ స్పూన్ అంత ఉప్పు, అలానే పావు టీ స్పూన్ అంత పసుపు కూడా వేసుకోండి. ఈ పసుపు వేయడం వల్ల ఈ banana chips మంచి ఎల్లో కలర్లోకి వస్తాయి. మీరు తీసుకున్న పసుపు బట్టి కలర్ అనేది మారుతుందన్నమాట అండి, చిప్స్ కలరు. ఇప్పుడు ఈ బౌల్ని కూడా పక్కకు పెట్టేసుకుని స్టవ్ని ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని హీట్ చేసుకోండి. యూజువల్గా ఈ banana chips కేరళలో అయితే కోకోనట్ ఆయిల్తోనే చేస్తారండి. ఇక్కడ నేను నార్మల్గా డీప్ ఫ్రైకి యూజ్ చేసే ఆయిల్ అంటే సన్ఫ్లవర్ ఆయిల్నే వాడుతున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చూపిస్తున్న విధంగా మనం చిప్స్ చేసుకునేది ఉంటుంది కదండి గ్రేటరు, దాంతో చూపిస్తున్న విధంగా డైరెక్ట్ ఆయిల్లోకి మనం వీటిని గ్రేట్ చేసేసుకోవచ్చు అనమాట. నా దగ్గర ఉన్న గ్రేటరు ఇంత థిన్నెస్ ఇస్తుందండి. యూజువల్గా అయితే Kerala Banana Chips ఇంకొంచెం థిక్గానే ఉంటాయి, బట్ ఎలా అయినా కూడా టేస్ట్ అయితే ఏమీ మారదన్న విషయం మర్చిపోకండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇవి ఈ విధంగా వేగాలి అండి. అంటే ఆయిల్లో నురగనేది తగ్గిపోవాలి అండ్ ఇవి కూడా కొద్దిగా ఒడిలిపోయినట్టు అవుతాయి అన్నమాట. అప్పుడు ఈ స్టేజ్లో మనం కలిపి పెట్టుకున్న ఉప్పు పసుపు నీళ్ళని ఒక అర టీ స్పూన్ దాకా కూడా వేసుకుని ఒక్కసారి కలిపేసుకుంటే కనుక కలరు అండ్ ఉప్పు ఈ విధంగా బనానా చిప్స్కి అంటుకుపోతుంది. అప్పుడు వెంటనే ఆయిల్లోకి తీసేసుకోండి. ఇదే విధంగా అన్నిటిని కూడా ఇలా రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన మెయిన్ విషయం, ఒక రెండు మూడు వాయిలు అయ్యేటప్పటికి ఆయిల్ కొంచెం హీట్ తగ్గుతుంది. ఎందుకంటే మనం ఉప్పు పసుపు వేసిన నీళ్ళు వేస్తాం కాబట్టి ప్రతి రెండు వాయిలకి ఒక్క రెండు నిమిషాల పాటు ఆగి మళ్ళీ ఆయిల్ హీట్ని చేసుకుని అప్పుడు ఈ బనానా చిప్స్ని రెడీ చేసేసుకోవడమే.
ఒక్కసారి చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు కూడా నిల్వ ఆగుతాయండి. మనం జస్ట్ ఒక అరగంట పాటు కష్టపడితే చాలు, ఈ బనానా చిప్స్ రెడీ అయిపోతాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా like, comment, share and subscribe to Bhimavaram special kitchen. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.